Delta news మిత్రులకు స్వాగతం. ఏపీకి తుఫాను ముప్పు పొంచి ఉందా అంటే విపత్తుల నిర్వహణ శాఖ చేస్తున్న హెచ్చరికలు అవుననే సమాధానం వస్తోంది. విపత్తుల నిర్వహణ శాఖ ఎండి ప్రకాష్ జైన్ విడుదల చేసిన తాజా బులెటిన్ వివరాలు ఇలా ఉన్నాయి. ఉపరితల ఆవర్తన ప్రభావంతో రేపటికి దక్షిణ అండమాన్ సముద్రంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ శాఖ వెల్లడించింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ సోమవారం నాటికి దక్షిణ బంగాళాఖాతం మధ్య ప్రాంతాల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని పేర్కొంది. ఆ తదుపరి నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ నైరుతి బంగాళాఖాతంలో మరింత బలపడే అవకాశం ఉందని వెల్లడించింది. అల్పపీడనం ఏర్పడే నేపథ్యంలో రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ఈ అల్పపీడన ప్రభావంతో ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ శాఖ తెలిపింది.